Smoking is injurious to health. Cigarette తాగడం ఆరోగ్యానికి హానికరమని అందరికీ తెలుసు. అయినా కొందరు మాత్రం వాటిని మానేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా సిగరెట్లను మాత్రం వదలలేరు. అయితే సిగరెట్ తాగితే అనారోగ్యమే కాకుండా ఆయుష్ కూడా తగ్గుతుందని డాక్టర్లు చెప్తూనే ఉంటారు. ఇక తాజాగా ఓ అధ్యయనం షాకింగ్ విషయాలు వెలువరించింది. ఇంతకీ అవేంటో let's watch. పొగ త్రాగడం ఆరోగ్యానికి హానికరం. ఇది డైలాగ్ మాత్రమే కాదు, అక్షర సత్యం కూడా. అంతెందుకు, ఇదే మాట ప్రతి సిగరెట్ ప్యాకెట్ పైన రాసుంటుంది. అలా రాయాలని ప్రభుత్వాలు పొగాకు కంపెనీలకు విధించిన ఆదేశాలు కూడా. అయితే ఇలా ముద్రించిన సిగరెట్లు తాగితే అనారోగ్యం బారిన పడతామని తెలిసిన పొగాకు ప్రియులు మాత్రం వాటిని అస్సలు విడిచిపెట్టరు. అది లేకుంటే ఉండలేరు కూడా. కొందరు రోజుకు రెండు మూడు సిగరెట్లు తాగితే మరికొందరు చైన్ స్మోకర్లు మాత్రం నిత్యం పెట్టెలకు పెట్టెలు కాల్చేస్తూ తమ ఆరోగ్యాలను కూడా పాడు చేసుకుంటున్నారు. ఇక ఏదైనా అనారోగ్యం బారిన పడి ఆసుపత్రికి వెళ్తే ఊపిరితిత్తులు చెడిపోయాయని, సిగరెట్లు పూర్తిగా మానేయాలని, లేకపోతే ప్రాణాలకే ప్రమాదమని చెప్పినా కొందరు పొగరాయిళ్ళు మాత్రం వాటిని అస్సలు వదలరు. పురుషులే కాకుండా మహిళలు కూడా నోట్లో సిగరెట్లు పెట్టుకొని పొగను గాల్లోకి వదులుతున్నారు ఈ రోజుల్లో. అయితే సిగరెట్లు తాగే వారిపై తాజాగా నిర్వహించిన అధ్యయనంలో షాకింగ్ విషయాలు వెల్లడయ్యాయి. ఒక సిగరెట్ తాగితే మనిషి జీవిత కాలంలో సగటున ఇరవై నిమిషాల ఆయుష్ను కోల్పోతాయని యూనివర్సిటీ కాలేజ్ లండన్ తాజాగా చేపట్టిన అధ్యయనంలో తెలిపింది. అయితే ఈ ఆయుర్దాయం కోల్పోవడం అనేది పురుషులు మహిళలకు వేరువేరుగా ఉంటుందని పేర్కొంది. పురుషుల కంటే మహిళలు సిగరెట్లు తాగడం మరింత డేంజర్ అని వెల్లడించింది. పురుషులు ఒక సిగరెట్ తాగితే వారి జీవిత కాలంలో పదిహేడు నిమిషాల ఆయుష్ను తగ్గించుకున్నట్లేనని ఆ అధ్యయనం వెల్లడించింది. ఇక ఆడవారి విషయానికి వస్తే వారు ఒక సిగరెట్ తాగితే వారి జీవిత కాలంలో ఇరవై రెండు నిమిషాల సమయాన్ని కోల్పోతారని యూనివర్సిటీ కాలేజ్ లండన్ నిర్వహించిన అధ్యయనంలో తేలింది. ఈ నేపథ్యంలోనే పొగ తాగేవారు ఈ అనారోగ్యకరమైన అలవాటును వీడటం ద్వారా రెండు వేల ఇరవై ఐదు కొత్త ఏడాదికి శ్రీకారం చుట్టాలని ఈ అధ్యయనం చేసిన పరిశోధకులు సూచించారు. అయితే గతంలో సిగరెట్లు తాగేవారిపై వారి జీవిత కాలంపై నిర్వహించిన ఎన్నో అధ్యయనాల కన్నా తాజాగా యూనివర్సిటీ కాలేజ్ లండన్ నిర్వహించిన అధ్యయనం ధూమపానం వల్ల నష్టపోయే జీవితకాలం ఎక్కువ అని తేల్చడం గమనార్హం. ఇక ఇరవై సిగరెట్లు ఉండే ఒక ప్యాకెట్ను ఒక రోజులో తాగితే మనిషి జీవితంలో సుమారుగా ఏడు గంటల జీవితకాలం తగ్గించుకున్నట్లేనని ఆ అధ్యయనం వెల్లడించింది. ఇక తమ జీవితకాలం పూర్తిగా మెరుగుపడాలని భావించేవారు ధూమపానాన్ని పూర్తిగా మానేయాలని ఆ అధ్యయనం తెలిపింది. ఇక ధూమపానం వల్ల ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం సుమారు ఎనభై లక్షల మంది మరణిస్తున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఇప్పటికే వెల్లడించింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.